Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision Q T Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరందరూ బాగున్నారు కదా? నేడు ధ్యాన సమయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనం ద్వితీయోపదేశ కాండం నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యానం కోసం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి పదమూడు వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలుసుకుని వచనాలు చదువుకోండి. ఆ నశింపచేసిన అమోరీల రాజులైన సీహోనుకును ఓగుకును వారి దేశమునకును ఏమి చేసినో ఆ ప్రకారంగానే ఈ జనమునకును చేయును. నేను మీకు ఆజ్ఞాపించిన దాని అంతటిని బట్టి మీరు వారికి చేయునట్లు యెహోవా నీ చేతికి వారిని అప్పగించెను. నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుడి, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి. నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. చదివిన వాక్యమును దేవుడు దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశమేమనగా దృఢంగా మరియు ధైర్యంగా నుండుడి, బీ స్ట్రాంగ్ అండ్ కరేజియస్ అనే అంశాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే, మోషే తన స్థానములో ఉండవలసిన నాయకుడైన యెహోషువకు ఒక ముఖ్యమైన పనిని అప్పగించాడు. మరియు దేవుడు తనతో ఉన్నందున భయపడద్దు అని లేదా ధైర్యంగా ఉండమని యెహోషువను ధైర్యపరిచినట్లుగా మనం చూడగలుగుతున్నాం, ఆయన ప్రోత్సహించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. వాగ్దానం చేసిన దేశాన్ని ప్రజలకు దేవుడు ఎవడో ఇస్తాడు ఇస్తాడు అనే ఒక ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ప్రభువు దేవునికి భయపడి ఆయనకు లోబడి ఉండడమే ఒకటే మార్గము అని వారిని హెచ్చరించినట్లుగా మనం చూడగలుగుతాం. యాజకులు మరియు పెద్దలు, ఇజ్రాయెల్ అందరూ, స్త్రీలు, పిల్లలు మరియు అందరూ కూడా పరిశుద్ధమైన విశ్రాంతి దినమును సంవత్సరంలో గుడారాల పండగ సమయంలోనూ అందరూ కూడా కలవలసి ఉన్నది. తద్వారా అందరూ ధర్మశాస్త్రాన్ని విని పాటించగల పాటించాలి వారు. మోషే ఇకపై వారితో ఉండబోడు కదా. కాబట్టి దేవుని నిబంధనను ఎప్పటికీ గుర్తించుకోవాలి మరియు ప్రజలు భయపడాల్సింది దేవునికి అని మోషే మరొకసారి గుర్తు చేస్తూ వారిని ధైర్యపరిచినట్లుగా ఈ ఈరోజు సారాంశంగా మనం చూడగలుగుతున్నాం. ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గురించి తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. ఒకటి నుంచి మూడు వచనాలు. ఇక్కడ భూమిపై ఉన్న దేవుని ప్రజలుగా మనకు అవసరమైన రెండు ముఖ్యమైన లక్షణాలు. ఒకటి, మనం భయపడకూడదు మరియు దేవునికి భయపడాలి. కనాను దేశంలోకి ప్రవేశించడానికి ముందు మోషే ఇశ్రాయేలీలకు మరియు యెహోషువకు భయపడద్దు భయపడొద్దు అనే విషయాన్ని మరొకసారి అది తెలియజేసినట్లుగా మనం చూడగలుగుతాం. రాబో తరానికి బోధించడానికి విశ్రాంతి సంవత్సరంలో ధర్మశాస్త్రాన్ని చదవాలని ఆజ్ఞాపించాడు. మరియు దేవునికి భయపడినప్పుడు మరియు లోకానికి భయపడకుండా ఉన్నప్పుడు క్రైస్తవ్యమును ముఖ్యంగా మనం అర్థం చేసుకోవడానికి వీలు కలుగుతుంది. ఆ యొక్క ఆత్మ మన ద్వారా ప్రదర్శించబడుతుంది. మనం ధైర్యంగా ఉన్నప్పుడే దేవుని చేత, దేవుని ఆత్మ చేత నింపబడినప్పుడు ధైర్యంగా ఉండడానికి వీలు కలుగుతుంది. మనము ఆ విధంగా ఉన్నప్పుడు దేవుని రాజ్యాన్ని ఈ లోకానికి చూపించు వారమై ఉన్నాం. కనుక ఆలోచన చేద్దాం, మనం భయపడుతున్నామా? ఏ ఏ విషయంలోనైనా కలవరపడుతున్నామా? ఏ విధంగా అయితే ఆ రోజు యెహోషువకు తోడై ఉన్నాడో, ఏ విధంగా అయితే ఆ రోజు ఇశ్రాయేలుకు తోడై ఉన్నాడో, అదేవిధంగా నేడు కూడా మన దేవుడు మనకు తోడై ఉన్నాడు. కనుక ఈ లోకానికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ మన దేవుడైన యేసు ప్రభువారికి మనం భయపడుతూ ఆయనకు విధేయత చూపించాలి. ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు ముఖ్యంగా మూడవ వచనము, గొప్ప నాయకత్వము అనగా దారి చూపించటం కదండి. నాయకత్వం అంటే ప్రజలను నడిపించాలి, ప్రజల్ని ఒక నిర్దేశం చేయాలి, అది వారిలో ఉండాలి. దేవుడు ఇశ్రాయేలీల కంటే ముందుగా యొర్దానును దాటి కానానీయులను తరిమివేశాడు. మరియు యెహోషువ కూడా ఇశ్రాయేలీల కంటే ముందు యొర్దాను దాటాడు. ముందుండి నడిపించకుండా వెనుక నుండి దిశానిర్దేశం చేసేవాడు నాయకుడా? ఈరోజు విషయాన్ని మనం ఆలోచన చేయాలి కదండి. కొందరు నాయకులకి వారు ముందుండి నడిపించటము, చాలాసార్లు వెనకబడిపోతాం ఆ విషయంలో కదండి. కానీ దేవుడు కోరుకుంటుంది నాయకుడిగా ముందుండి నడిపించాలి. ముందుండి వారిని ధైర్యపరిచి వారిని ముందుకు నడిపించేవాడే నాయకుడు అనే విధంగా ఈరోజు వాక్య భాగం మనం చూడగలుగుతాం. ముందు నడుచుచు మాదిరి చూపించేవాడే ఆ నాయకుడు అనే విషయాన్నే మనం ఆలోచించాలి. ఈ రోజుల్లో మనం ఏ విధంగా ఉన్నాం? దేవుని సేవకులుగా, దేవుని బిడ్డలుగా మాదిరి కలిగి ముందు నడుస్తున్నామా? ఈ సమాజానికి ఒక దారిని చూపించేవారుగా ఉన్నామా? ఏ విధంగా ఉంది మన జీవితము? అలాంటి లక్షణాలు మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి ఎంత వందనాలు. నీ వాక్యంతో మాతో మాట్లాడిన విధానమును బట్టి వందనాలు. అవునైనా మేము ధైర్యం కలిగి నిర్భరం కలిగి ఉండాలని మీరే సాయం చేయండి. మాదిరి కలిగిన జీవితం కలిగి ఉండడానికి మీరే సాయం చేయండి. అందరినీ మీ చేతికి అప్పచెప్పుకుంటే యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైన గాక. ఆమేన్.